నమస్తే, welcome to Hit TV. AP ఎన్నికలు సమీపిస్తున్నాయి. రెండోసారి అధికారంలోకి రావాలని జగన్ కసిగా ప్రయత్నిస్తున్నారు. అటు సంక్షేమ పథకాలతో పాటు గత ఎన్నికల ముందు ఇచ్చిన హామీలను శతశాతం అమలు చేసినట్లు చెప్పుకొచ్చారు. తాను వస్తేనే సంక్షేమం కొనసాగుతుందని, చంద్రబాబు అధికారంలోకి వస్తే పథకాలు ఉండవని తేల్చి చెబుతున్నారు. మరోవైపు టీడీపీ జనసేన ఉమ్మడి మేనిఫెస్టో రూపొందించడంలో చంద్రబాబుతో పాటు పవన్ బిజీగా ఉన్నారు. ఆసక్తికరమైన పథకాలను ప్రజల్లోకి తీసుకెళ్లాలని భావిస్తున్నారు. సరిగ్గా ఇటువంటి సమయంలోనే జగన్ కీలక నిర్ణయాల దిశగా అడుగులు వేస్తున్నారు. ఉద్యోగ ఉపాధ్యాయులను సంతృప్తిపరచడంతో పాటు రైతులను తన వైపు తిప్పుకోవాలని చూస్తున్నారు. పెన్షన్ లబ్ధిదారులను బలమైన ఓటు బ్యాంక్గా మార్చుకోవాలని వ్యూహాలు రూపొందిస్తున్నారు. మరోసారి అధికారంలోకి వస్తే పెన్షన్ మొత్తాన్ని 4,000 రూపాయలకు పెంచనున్నట్లు జగన్ ప్రకటించే అవకాశం ఉంది. గత ఎన్నికల ముందు చంద్రబాబు పెన్షన్ మొత్తాన్ని 2,000కు పెంచారు. తాను అధికారంలోకి వస్తే 3,000కు పెంచుతారని జగన్ హామీ ఇచ్చారు. కానీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఏడాదికి 250 రూపాయలు పెంచుకుంటూ పోయారు. ఈ లెక్కన ఈ నెల నాటికి 3,000కు పెన్షన్ మొత్తం పెరిగింది. దీంతో ఒక్కో లబ్ధిదారుడు 3,000 రూపాయలు కోల్పోయాడంటూ విపక్షాలు ఆరోపిస్తున్నాయి. ఏకకాలంలో పెన్షన్ మొత్తం పెంచకపోవడాన్ని తప్పుపడుతున్నాయి. ఇప్పుడు 4,000 జగన్ ప్రకటించినా మరోసారి ఇలానే చేస్తారని ప్రజల్లో ఒక అపోహ నెలకొనే అవకాశం ఉంది. అటు విపక్షాలు సైతం ఇదే ఆరోపణ చేసే ఛాన్స్ ఉంది. ఉద్యోగ ఉపాధ్యాయులకు బకాయిలు, రాయితీలు చెల్లించేందుకు జగన్ సిద్ధపడుతున్నట్లు తెలుస్తుంది. గత ఎన్నికల్లో ఈ రెండు వర్గాలు వైసీపీకి బలమైన మద్దతునిచ్చాయి. అధికారంలోకి వచ్చిన వారం రోజుల్లో సిపిఎస్ రద్దు చేస్తారని జగన్ హామీ ఇవ్వడంతో నమ్మాయి. కానీ అధికారంలోకి వచ్చిన తర్వాత సిపిఎస్ రద్దు చేయలేదు. కొత్తగా ఎటువంటి ప్రయోజనాలు కల్పించలేదు. పైగా గతంలో ఉన్న రాయితీలను సైతం తొలగించారు. దీంతో ఉద్యోగ ఉపాధ్యాయ వర్గాలు ప్రభుత్వానికి వ్యతిరేకంగా మారిపోయాయి. అధికారంలోకి వచ్చిన తొలినాళ్లలో 27% ఐఆర్ ప్రకటించారు. కానీ కొన్ని రాయితీలు అమలు చేయడం మర్చిపోయారు. ఆశించిన స్థాయిలో చెల్లింపులు లేవు. అటు జీతాలు సైతం సక్రమంగా అందించడం లేదు. రెండో వారం దాటితే గానీ ఖాతాల్లో జీతాలు పడటం లేదు. వైసీపీ సర్కార్ దిగిపోవాలని ఆ రెండు వర్గాలు బలంగా భావిస్తున్నాయి. సరిగ్గా ఇటువంటి సమయంలోనే ఆ రెండు వర్గాలకు అనుకూలంగా ప్రకటన చేయాలని జగన్ భావిస్తున్నారు. కానీ వారు నమ్మే స్థితిలో మాత్రం లేరు. రైతు రుణమాఫీపై సైతం జగన్ సీరియస్గా ఆలోచిస్తున్నట్లు సమాచారం. రైతులకు ఎంత మొత్తం రుణమాఫీ చేయాలి, అందుకు ఎంతవరకు సాధ్యం ఉంది అనే దానిపై కసరత్తు చేస్తున్నట్లు తెలుస్తోంది. రెండోసారి అధికారంలోకి వస్తే రుణమాఫీ చేస్తారని స్పష్టమైన హామీ ఇచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. అయితే గత ఎన్నికలకు ముందు ఏటా రైతుకు సాగు ప్రోత్సాహం కింద 15,000 రూపాయల నగదు సాయం చేస్తారని జగన్ హామీ ఇచ్చారు. కానీ కేంద్రం అందించే 6,000 సాయానికి మరో 7,500 జత కలిపి చేతులు దులుపుకున్నారు. పైగా సాగుకు సంబంధించిన పథకాలను నిలిపివేశారు. ఈ తరుణంలో రుణమాఫీ ప్రకటన సాధ్యమయ్యే పని కాదని గతంలో చంద్రబాబు ఎన్నికల ముంగిట పసుపు కుంకుమ కింద, అన్నదాత సుఖీభవ కింద నగదు జమ చేసిన ప్రజలు ఆహ్వానించలేదనే విషయాన్ని విశ్లేషకులు గుర్తు చేస్తున్నారు. ఇప్పుడు మరోసారి జగన్ అలాగే హామీ ఇస్తే ప్రజలు ఎంతవరకు నమ్ముతారు అనేది ప్రశ్నార్థకంగా మిగులుతోంది. ఖచ్చితంగా చంద్రబాబు మాదిరిగానే ఫలితం ఎదురుకానుందని ఎక్కువ మంది అభిప్రాయపడుతున్నారు.
కానీ టీడీపీ జనసేన ఉమ్మడి మేనిఫెస్టో రాకమునుపే ఈ కీలక ప్రకటనలు చేసి ప్రజలను ఆకట్టుకోవాలని జగన్ భావిస్తున్నారు. మరి ఆయన ప్రయత్నం ఎంతవరకు వర్కౌట్ అవుతుందో చూడాలి.
Hit TV presents like, share, comment.
TV వాళ్ళకు కూడా నేను ఒక సర్ప్రైజ్ ఇద్దాం అనుకుంటున్నాను.
మీరు మాత్రమే జెస్సీ ఎందుకు అయ్యారు?
ఇలాంటి అమ్మాయిలకి పిలవడానికి బాగుంటుంది.
చందు సాయికి like you and have a జనాలకి ఒక పేరు నచ్చిందంటే దీనికి ఒక ప్రాసెస్ ఉంటుంది.
ఎందుకు ప్రాసెస్? డైరెక్ట్గా వెళ్ళిపోదాం.
ఏదైనా ఒకటి మర్చిపోయినావా నువ్వు? ఏం మర్చిపోయినావు?
ఏదో ఆ టైంకి మన సుడి బాగుంటే ఎవరన్నా చూపిస్తే రాయగలం కానీ.
డోర్ టు డోర్ సేల్స్ చేసేవాళ్ళు. శారీ వస్తుంది కదా, శారీలో వెనకాల కట్టుకుని.
అమ్మా నీ వెన్నెలా.